Hi, this is Priya. Welcome to Express Media. విశాఖలో అట్టహాసంగా ఈరోజు ఆర్కా ఇన్ఫ్రా డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మార్కెటింగ్ మరియు రియల్ ఎస్టేట్ సంబంధిత నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్కా ఇన్ఫ్రా డెవలప్మెంట్ సిఎండి మురళీ ప్రతాప్ మాట్లాడుతూ ఏజెంట్లకు మరియు మార్కెటింగ్ మిత్రులకు తమ సందేశాలను తెలిపారు. సమావేశంలో పాల్గొన్న కొత్త వారికి అవగాహన కోసం రియల్ ఎస్టేట్కి సంబంధించిన మెలకువలను సీనియర్ మార్కెటింగ్ సిబ్బంది తెలిపారు. IT రంగంలో ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి అని దీనికి సంబంధించిన వివరాలు ఉన్న సమయంలో వెంకటరవి తెలియపరిచారు. ఆడిటింగ్ మరియు బ్యాంకింగ్ సంబంధించిన వివరాలు శాంతి మరియు డానియల్ సూర్య తెలిపారు. ప్రధానంగా ఆర్కే ఇన్ఫ్రా డెవలపర్స్ అనేది ఒక కుటుంబమని, ఎందులో ఉన్న ప్రతి సభ్యుడికి ప్రమోషన్ కిట్లు బహుమతోత్సవం చేశారు. రాబోయే 6 నెలల్లో ఆరోగ్యం పట్ల ఫ్యామిలీ హెల్త్ కేర్ ఇవ్వడం జరుగుతుంది అని, ఇంకా ఎన్నో అవకాశాలు ఈ సంస్థ కల్పిస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మురళీ ప్రతాప్ అండి. ఆర్కా ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ఫౌండర్ని, సిఎండిని. నేను ఏజెంట్గా కెరీర్ స్టార్ట్ చేస్తూ సుమారుగా 8 సంవత్సరాలు బట్టి నా దగ్గర కొన్ని వందల మంది ఏజెంట్లు ఉన్నారు. ఏజెంట్లని అద్భుతంగా, ఏజెంట్లకు ఒక షెల్టర్ నిర్మించాలని, ఒక అద్భుతమైన షెల్టర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఫార్ము నిర్మించడం జరిగింది. ఇందులో ఏజెంట్ మిత్రులకి ఎవ్రీ మంత్ కష్టపడి ఉన్న కంపెనీని నమ్ముకుని ఉన్న ఏజెంట్ మిత్రులకి ప్రొవిజన్ కిట్, అంటే ఆహారం, సరిపడే ఆహారాన్ని ఇస్తున్నాం. అలాగే మెడికల్ చెకప్ చేస్తున్నాం. అలాగే 3 నెలలు దాటిన తర్వాత ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 6 నెలల తర్వాత family insurance, family health card కూడా ఇవ్వడం జరుగుతుంది. అద్భుతమైన వెంచర్లు ఈరోజు 3 రన్నింగ్ వెంచర్లు జరుగుతున్నాయి. అలాగే మరి కూడా వచ్చే సంవత్సరంలో మరొక 8 వెంచర్లతో మార్కెట్లోకి ఆర్కా ఇన్ఫ్రా డెవలపర్స్ రాబోతుంది. ఇంకా ఎన్నెన్నో విషయాలు. ఇప్పుడు ప్రజెంట్ 2 బ్రాంచ్లు రన్నింగ్లో ఉన్నాయి. డిజిటల్ మార్కెటింగ్ కూడా రామాటెక్స్ ఏరియాలో ఉంది. మొత్తం ఇప్పుడు స్టాఫ్ ఈ నెల 15 రోజుల్లో 40 మందికి చేరింది రెగ్యులర్ ఎంప్లాయీస్. అలాగే ఏజెంట్ మిత్రులు కూడా 150 మంది ఉన్నారు. ఇలాగా దశ దిశగా మారుతూ అభివృద్ధి, సంస్థ అభివృద్ధి ముందుకు తీసుకెళ్తూ ఎన్నెన్నో ఏజెంట్ మిత్రులకి మంచి మంచి బొనంజాలు, ఆఫర్లు ఇస్తూ కంపెనీ ఎదుగుదలకు తోడ్పడిన ప్రతి మార్కెటింగ్ మిత్రుడికి కూడా భరోసా ఇస్తూ ముందుకు కొనసాగుతున్నాం సార్. ఇలాగే ఈరోజు మార్కెటింగ్ మీట్ 4 సంవత్సరాల తర్వాత, కరోనా తర్వాత ఓ రోజు అద్భుతమైన మార్కెట్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా, రేపు నుంచి కూడా మార్కెట్లో మా ప్రీవియస్ మార్కెట్ మిత్రులందరూ కూడా కలిసి అద్భుతంగా వెంచర్లన్నీ కూడా సక్సెస్ రేట్లో ముందుకు తీసుకెళ్ళి కస్టమర్కి ఏం కావాలి, ఎక్కడ కావాలి అనేది మాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి మంచి వెంచర్లని మార్కెట్లో ఆల్రెడీ లాంచ్ చేస్తున్నాము. ఈ మార్కెట్ మీద శ్రద్ధ పెట్టి కస్టమర్లకి మంచి అద్భుతమైన ధరలకి మంచి ప్రోడక్ట్లు, ఎల్పి ప్రోడక్ట్లు ఇవ్వాలని మేము ఆలోచన చేస్తున్నాము. సో
ప్రజెంట్ ఎక్కడెక్కడ మీ వెంచర్లు ఉన్నాయి?
ఇప్పుడు సబ్బవరం దగ్గర ప్రాజెక్టు డిటిసిపి లేఅవుట్ జరుగుతుంది. వెంకన్నపాలెం దగ్గర ఫామ్ ల్యాండ్ జరుగుతుంది. సొంటం దగ్గర కూడా ప్రాజెక్ట్ జరుగుతుంది. అనకాపల్లి వెంకన్నపాలెం కొంచెం దూరంలో కూడా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ జరుగుతుంది. వచ్చే నెలలో పండగ తర్వాత షీలానగర్లో 14 ఎకరాల వెంచరు కన్స్ట్రక్షన్ లాంచ్ చేయబోతున్నాం. అలాగే గండిగుండంలో 2,52,000 కూడా స్క్వేర్ యార్డ్స్ని లాంచ్ చేయబోతున్నాం. అలాగే 120 ఎకరాల కొత్త వలసలో అంటే చాలా తక్కువ ధరలకే ఫామ్ ల్యాండ్ 120 ఎకరాలు నెక్స్ట్ పండగ తర్వాత లాంచ్ చేయబోతున్నాం. మా 5 సంవత్సరాలు సరిపడే ఏదైతే ల్యాండ్ బ్యాంక్ ఉందో మా దగ్గర ఈరోజు పుష్కలంగా ఉంది. కస్టమర్లకి మంచి అద్భుతమైన రేట్లకే కంపెనీ నుంచి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏజెంట్ మిత్రుల లబ్ధి కోసమే ఈ ప్లాట్ఫారం ఉద్భవించిందండి. ఇది ఏజెంటు ఇటు యాజమాన్యం కస్టమర్ని సమతుల్యంగా చూస్తూ కంపెనీని ముందుకు తీసుకెళ్లాలని డిజిటల్ మార్కెటింగ్లో ఏ సంస్థ కూడా ఈ వరకు ఏజెంట్లకు డిజిటల్ మార్కెటింగ్ నేర్పించే సంస్థ అనేది ఇంతవరకు లేదు. అలాగే మా ఏజెంట్ ప్రతి ఒక్క మిత్రుడికి కూడా డిజిటల్ మార్కెటింగ్ నేర్పించబడి వ్యాపారంలో అద్భుతంగా ఇక్కడ లోకల్ కస్టమర్లే కాకుండా వ్యాపారంలో అద్భుతమైన సక్సెస్ రేట్ సాధించాలని మనసావాంఛ కోరుకుంటూ మా బ్రాంచ్ కరాస దగ్గర ఒకటి ఉందండి.
మీ బ్రాంచ్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
అలాగే ఇప్పుడు గోపాలపట్నం పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ ధరణి అపార్ట్మెంట్లో ఒకటి ఉంది. అలాగే రామా ట్యాక్సీలో డిజిటల్ మార్కెటింగ్ ఉంది. ప్రజెంట్ 3 బ్రాంచ్లు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి ఈ నెల 15 కాలంలో. మరొక 2-3 బ్రాంచుల్ని ఓపెన్ చేసే ప్రక్రియలో కూడా మేమైతే రెడీగా ఉన్నాం.
ఉత్తరాంధ్రలోనే పెట్టుకుంటున్నారా, తెలంగాణలో ఏమైనా?
ఉత్తరాంధ్ర నుంచి తెలంగాణలో కూడా వెళ్తాం సార్. ఇది ఓన్లీ విశాఖపట్నంలో వ్యాపారం చేయడానికి అయితే సంస్థ నిర్మించబడలేదు. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో కూడా మన బ్రాంచ్లు ఉన్నాయి. పూణే, బెంగళూరులో కూడా మా బ్రాంచ్లు ఉన్నాయి. ఇవన్నీ 4 సంవత్సరాలు బట్టి క్లోజింగ్లో ఉన్నాయి. మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. ఇలాగా కాకుండా సౌదీలో కూడా మాకు ఒక బ్రాంచ్ ఉంది. ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఇండియా లెవెల్లో ఒక అద్భుతమైన ఆర్కా అంటే ఒక అద్భుతమైన ప్లాట్ఫారంగా మేము తీసుకెళ్ళడానికి మేము ఈరోజు అందరూ రెడీగా ఉన్నాయి. ఒక సంస్థ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక అద్భుతంగా ఒక చాలామంది కలయిక. సో అందుకని ఇంకెన్నెన్నో వెంచర్లు లాంచ్ చేస్తూ కస్టమర్లకి అద్భుతమైన
మీ ఏజెంట్లకి ఇన్ని ఆఫర్లు ఇస్తున్నారు, కస్టమర్లు మీరు ఎక్కడ అటువంటి ఆఫర్లు ఏమైనా
ఇస్తామండి. కస్టమర్కి అద్భుతమైన ప్రాజెక్ట్. అందరూ గజం 10,000కి అమ్మితే మేము అద్భుతంగా 8,000కి ఇచ్చే ప్రోడక్ట్. మేము లాభాల మీద ఆశించమండి. మేము మా కంపెనీ మంచి ప్రోడక్ట్ ఇచ్చామా లేదా అనేది. జనరల్గా వేరే ఆర్గనైజేషన్లో గజంకి 3,000 ఉండాలి, 2,000 ఉండాలి, 5,000 ఉండాలని ఆశిస్తారు. మేము 200 ఉంటే వదిలేస్తామండి.
సార్, ఇప్పటివరకు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మీకు?
మేము 27 ప్రాజెక్టులు సక్సెస్ఫుల్గా చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆర్గనైజేషన్ చేస్తున్నాం. ఇప్పుడు లైవ్ ఇప్పుడు 18 ప్రాజెక్టులు రెడీగా ఉన్నాయండి. సో ఈ డిసెంబర్ 31 వరకు 4 ప్రోడక్ట్లు మాత్రమే మార్కెట్ చేస్తాం. జనవరి 2025 జనవరి 1 నుంచి కూడా మరొక 15 ప్రాజెక్టులు లాంచ్ అయిపోతున్నాం. సో ల్యాండ్ బ్యాంక్ అయితే పుష్కలంగా ఉంది. కంపెనీ టర్న్ ఓవర్ 2,000 కోట్ల వరకు మా company land bank turn over ఉందండి. సో ఆ విధంగా మేము ఇంకా ఎన్నెన్నో మంచి ప్రోడక్ట్లని ఏజెంట్ మిత్రులకి, కస్టమర్లకి ఇస్తూ అందరి అభివృద్ధి పురోగతిని కూడా ఈ ఆర్కా ఇన్ఫ్రా డెవలపర్స్ మా సాయశక్తుల మేము కృషి చేస్తాం sir. Okay, thank you, thank you. ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకు అందరికీ కూడా మరోసారి నమస్కారం.